రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు సంగీతం శ్రీనివాస్ తో పాటు వార్డుల కౌన్సిలర్ అభ్యర్థులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ నెల 11న జరగనున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో అభివృద్ధి కొనసాగుతుందని, వేములవాడలో రాజన్న ఆలయం విస్తరణతో పాటు పట్టణ అభివృద్ధి పనులు వేగంగా సాగుతాయని తెలిపారు. రాజన్న ఆలయాన్ని 4 ఎకరాల విస్తీర్ణంలో అభివృద్ధి చేస్తూ 1000 సంవత్సరాల పాటు నిలిచేలా పనులు చేపట్టామన్నారు. రోడ్డు వెడల్పు పనులు, మూలవాగు అభివృద్ధి, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం వంటి కార్యక్రమాలు కొనసాగుతున్నాయని వివరించారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపిస్తే పట్టణ అభివృద్ధి పూర్తి బాధ్యత తనదేనని హామీ ఇచ్చారు. ప్రజలు తమ అమూల్యమైన ఓటును కాంగ్రెస్ పార్టీకి వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు, వివిధ మండలాల అధ్యక్షులు, కౌన్సిలర్ అభ్యర్థులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులున్నారు.
అవకాశం ఉంది కాబట్టి దయచేసి
16వ వార్డు నుంచి కూరగాయల శ్రీశైలం గారి మాటలు కోరుతా ఉన్నాం.
సభకు నమస్కారం. కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు శ్రీశైలం, 16వ వార్డు నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అలాగే మన వేములవాడ పట్టణంలోని 28 వార్డులలో నిలుస్తున్న సభ్యులందరికీ, ఇక్కడికి వచ్చిన సభ్యులందరూ, మన కుటుంబ సభ్యులందరూ శక్తి వంచన లేకుండా.
మున్సిపల్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ ఎన్నికల్లో వేములవాడ నుంచి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపైన పోటీ చేస్తున్నటువంటి ఆ 28 మంది కౌన్సిల్ అభ్యర్థిగా గెలిపించే బాధ్యత వేదిక మీద ఉన్నటువంటి ఈ నాయకత్వంతో పాటు ముందు కూర్చున్న మనమందరూ కూడా తీసుకొని ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన, ప్రజల సంక్షేమమే పరమావధిగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వానికి వేములవాడ నియోజకవర్గంతో పాటు ప్రధానంగా వేములవాడ పట్టణాన్ని టెంపుల్ సిటీగా తీసుకొని పోవడానికి కోసం అనేక నిధులు వెచ్చించినటువంటి సందర్భంలో మీ అందరి కృషి చేతి గుర్తుపైన ప్రజల దేవుళ్ళుగా చేసి ఓటు వేసిన విజ్ఞప్తి చేసి 28 మందిని గెలిపించే ధ్యేయంగా పనిచేయాలని పేరు పేరు మీ అందరు కూడా నా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ వేములవాడ పట్టణ ఓటర్ మహాశయులందరికీ కూడా మనం విజ్ఞప్తి చేస్తున్నాం. వేములవాడ పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతకుముందు విజ్ఞప్తి చేస్తాం, ఇప్పుడు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకసారి బీజేపీకి వేములవాడ మున్సిపాలిటీని పట్టం కట్టింది. ఒకసారి బీఆర్ఎస్ పార్టీకి మున్సిపల్ చైర్మన్ పదవిని మున్సిపల్ కట్టబెట్టింది. ఆ 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధిని ఒక్కసారి బేరీజు చేసుకోమంటున్నాం. ఆ 10 ఏళ్ల తర్వాత వచ్చిన ఇందిరమ్మ పాలనలో 2 ఏళ్లుగా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధిని ఒకసారి బేరీజు చేసుకోమని చెప్పంటాము. ఆ 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధి ఏంటి, ఈ 2 ఏళ్లలో జరుగుతున్న అభివృద్ధి ఏంటి ఒకసారి గమనించి ఈసారి కాంగ్రెస్ పార్టీకి మున్సిపల్ కౌన్సిల్ పట్టం కట్టమని మీ ద్వారా వేములవాడ నియోజకవర్గ కేంద్రమైనటువంటి వేములవాడ పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడే చాలా మంది మిత్రులు చెప్పడం జరిగింది. మన ఒక ప్రగతి నివేదికను ఈరోజు వేములవాడ పట్టణ ప్రజలకు ఒక బ్రోచర్ రూపంలో విడుదల చేస్తున్నటువంటి ఈ రోజు ఈ వేములవాడ పట్టణంలో ఈ 2 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అభివృద్ధి నివేదిక ఈ సందర్భంగా మనం ఒకసారి పట్టణ ప్రజలు గుర్తు చేసే విధంగా ఈరోజు గత 10 ఏళ్లలో పడావు పడ్డటువంటి పనులన్నీ మనం ప్రారంభం చేస్తున్నాం లేదా ఒక్కసారి వేములవాడ పట్టణ ప్రజలు, ఓటరు మహాశయులు గమనించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల అభివృద్ధి తీసుకొని పోయే విధంగా టెంపుల్ సిటీగా అభివృద్ధి చేయాలని ఒక కన్ను వేములవాడ రాజన్న ఆలయమైతే మరో కన్ను వేములవాడ పట్టణంగా ఈరోజు టెంపుల్ సిటీగా చేయాలని చెప్పే లక్ష్యంలో శరవేగంగా వేములవాడ దేవాలయ పనులు జరుగుతున్నాయి. మీరందరూ కూడా ప్రతినిత్యం చూస్తున్నారు. ఈరోజు వేములవాడ రాజన్న ఆలయం యొక్క చరిత్ర చూస్తే చెరువు కట్టపైన నిర్మాణం ఉన్నట్టుగా, చెరువు పక్కన నిర్మాణమైనట్టుగా ఈరోజు మనం చేసే ఈ 4 ఎకరాల 2 గుంటల స్థలంలో చేపట్టబోయేటువంటి పనులు నిర్మాణాత్మకంగా మరో 100 సంవత్సరాలు కాదు, మరో 1000 ఏళ్ళైనా స్థిరంగా ఉండే విధంగా నాణ్యమైన కట్టడాలు, నూతన టెక్నాలజీతో కట్టే క్రమంలో ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని దయచేసి మీరందరూ కూడా గమనించమని కోరుతున్నాను.